దేశ రాజధానిలో కోచింగ్ కేంద్రాలు నియంత్రించడానికి ఒక చట్టాన్ని తీసుకొస్తామని ఢిల్లీ విద్యాశాఖ మంత్రి అతిషి ప్రకటించారు ఓల్డ్ రాజేందర్ నగర్ లోని కోచింగ్ సెంటర్ బేస్మెంట్లో ముగ్గురు సివిల్స్ అభ్యర్థులు మృతి చెందిన ఘటన నేపథ్యంలో ఆమె ఈ ప్రకటన చేశారు ఈ చట్టాన్ని రూపొందించడానికి ప్రభుత్వ అధికారులు వివిధ కోచింగ్ కేంద్రాలకు చెందిన విద్యార్థులతో కూడిన కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని మంత్రి తెలిపారు మౌలిక సదుపాయాలు ఉపాధ్యాయుల అర్హత ఫీజు నియంత్రణ తప్పుదోవ పట్టించే ప్రకటనలను నిరోధించే నిబంధనలను ఈ చట్టంలో పొందుపరుస్తామని వివరించారు ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ ఎంసీడీ చట్టాలను ఉల్లంఘిస్తూ బేస్మెంట్లను ఉపయోగించే కోచింగ్ కేంద్రాలపై ఉక్కుపాదం మోపుతున్నట్లు ఆమె చెప్పారు రాజేందర్ నగర్ ముఖర్జీ నగర్ లక్ష్మీనగర్ ప్రీతి విహార్లో ముప్పై కోచింగ్ సెంటర్ల బేస్మెంట్లను సీల్ చేశామన్నారు మరో రెండు వందల కోచింగ్ సెంటర్లకు నోటీసులు జారీ చేశామని ఆమె తెలిపారు ఓల్డ్ రాజేందర్ నగర్ సంఘటనపై మెజిస్ట్రియల్ దర్యాప్తు నిపేదిక రాబోయే ఆరు రోజుల్లో అందుతుందని ఆమె చెప్పారు ఈ ఘటనలో ఎవరైనా అధికారులు దోషిగా తేలితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు రావూస్ కోచింగ్ కేంద్రం బేస్మెంట్లో కార్యకలాపాలపై ఎంసీడీకి ఫిర్యాదు చేసినట్లు గ్వాలియర్ కు చెందిన ఒక అభ్యర్థి చెప్పారు జులై పదిహేను ఇరవై రెండు తేదీలలో రిమైండర్లు పంపినా ఎటువంటి చర్య తీసుకోలేదన్నారు ఆ అభ్యర్థి ఫిర్యాదును నిర్లక్ష్యం చేసిన అధికారి ఎవరో తేల్చుతామని మంత్రి అతిషి చెప్పారు